ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం.
అయ్యప్ప మాల ధరించిన కంచన్బాగ్ ఎస్ఐ కృష్ణకాంత్కు పోలీస్ శాఖ రూల్స్ బ్రేక్ చేశారని మెమో ఇవ్వడంపై రాష్ట్ర వ్యాప్తంగా హిందూ సంఘాలతో పాటు అయ్యప్ప స్వాములు, బీజేవైఎం కార్యకర్తలు డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించారు. నగర పరిధిలో ఉన్న అయ్యప్ప స్వాములు డీజీపీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చి నిరసన దీక్ష చేపట్టారు. డీజీపీ కార్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నగర పరిధిలోని అయ్యప్ప స్వాములు ఉన్నతాధికారులు తక్షణమే ఎస్ఐకి ఇచ్చిన మెమోపై వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. సౌత్ ఈస్ట్ జోన్ కార్యాలయం ఎదుట కూడా అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున నిరాహార దీక్ష చేపట్టారు. ఇక అయ్యప్ప స్వాములను అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులు వారిని అరెస్టు చేశారు. దీనిలో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి ఆర్డీఓ కార్యాలయంలో అయ్యప్ప స్వాములు ఆర్డీఓ శ్రీనివాస్కు వినతి పత్రం అందజేశారు.
అధికారులు వారికి మెమో ఇచ్చి నల్లటి గుడ్డలు వేసుకొని రాకూడదు, యూనిఫామ్తోనే రావాలా అన్నారు. ఎన్నో అన్యమతస్తులు అనేకమైనటువంటి అన్యాయాలు, అత్యాచారాలు, ఘోరాతి ఘోర పాపాలు చేస్తున్నారు. వారికి ఏం శిక్ష లేదు. ఒక సర్వమతమైనటువంటి ఒక అయ్యప్ప యొక్క భక్తులను ఇట్లా శిక్షించడం సరి అయింది కాదు అని దాన్ని మేము ఖండిస్తున్నాం ఒక్కసారిగా.
దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకపోయి మెట్పల్లి
ఇది ఏదైతే ఉందో అది కలెక్టర్ గారికి పంపించేస్తారు.
మీరు కూడా.
స్వామి శరణమయ్యప్ప. సర్వ మతాలకు అనుకూలమైనటువంటి హైందవ ధర్మం ప్రకారంగా అయ్యప్ప యొక్క స్వామి దీక్ష, అయ్యప్ప స్వాములు ఉంటారు. మరి దానిలో భాగంగానే హైదరాబాద్లో ఒక ఎస్ఐ గారు మాల వేసుకొని ఈ నల్లటి దుస్తులు వేసుకొని ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వారికి పై ఉన్నతాధికారులు ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పి వారికి నోటీస్ ఇచ్చి వారిని అనేక విధమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. ఇది సరి అయినటువంటి కాదు. మనము హైందవులము, సర్వ మతాలను గౌరవిస్తున్నాము. దాని ప్రకారంగానే మీరు కూడా మా యొక్క అయ్యప్ప స్వామి మతాన్ని గౌరవించి అందరినీ సవ్యంగా చూడాలి. ఎలాంటి అధికారులు ఎలాంటి శిక్ష చేయకూడదు. ఒకవేళ అలాంటి శిక్షలు చేసినట్టుంటే ప్రజలు తిరగబడే పరిస్థితి ఉంది. అటువంటి యొక్క పరిస్థితి తెచ్చుకోకండి. దయచేసి మా యొక్క అయ్యప్ప స్వాముల మతాన్ని గౌరవించండి, కాపాడండి, రక్షించండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న హైదరాబాద్లో ఒక ఎస్ఐ స్వామికి మన పై అధికారులు మెమో ఇచ్చడం జరిగింది. అంటే ఆ నల్ల బట్టలు వేసుకొని ఆ అయ్యప్ప స్వామి డ్యూటీకి రావద్దని చెప్పేసి ఇట్లా మెమోరాండం ఇచ్చడం జరిగింది, నోటీస్ ఇవ్వడం జరిగింది. అతని డ్యూటీలో తీసుకొని అన్ని మతస్థులు సమానం అని మన హిందూ ధర్మదాని ప్రకారం అందరూ సమానం అని చెప్పడం జరుగుతుంది. తర్వాత అందులో భాగంగా ఈ నల్లబట్టలు తీసేసి షూ వేసుకొని రమ్మనడం, ఆయనకు నోటీస్ ఇవ్వడం చాలా బాధాకరం. మా అయ్యప్ప స్వాములందరూ పెద్ద ఎత్తున దాన్ని ఖండిస్తూ మీరు ఆయన డ్యూటీలో తీసుకొని ఆయనకి కరెక్ట్గా సమాధానం ఇచ్చి ఆయన డ్యూటీలు తీసుకొని అయ్యప్ప బట్టలు వేసుకుందామని చెప్పగలరు. అట్లాగే ఇలాగే చేస్తే దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్నింటిలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మనవి చేసుకుంటూ ముగిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
అయ్యప్ప స్వామి శరణం. గత 3 రోజుల క్రితం హైదరాబాద్లో ఒక ఎస్ఐ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం వల్ల షూ వేసుకోలేదని చెప్పి పై అధికారులు వారికి మెమో ఇవ్వడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు హైదరాబాద్లోని డీజీపీ ఆఫీస్లో అయ్యప్ప స్వాములు ముట్టడించడం జరిగింది. దీని అయ్యప్ప స్వాములను అరెస్టు చేశారు. దానికి నిరసనగా ఇక్కడ ఆర్డీఓకు మేము కూడా నిరసన తెలియజేయడం జరిగింది. దయచేసి ఏ గవర్నమెంట్ ఆఫీసర్ ఏ క్యాడర్లో ఉన్నా కానీ అయ్యప్ప దీక్ష తీసుకుంటే అట్టి దీక్షను వీలైనంత వరకు వారికి సర్దుబాటు కలిగించి విధంగా గవర్నమెంట్ జీవో తీసుకురావాలని మనవి చేస్తున్నాం.
స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం. అయ్యప్ప మాల అంటే ఒక అయ్యప్ప స్వామితో సమానంగా చూసే మాల ఇది. ఒక మాల వేస్తే అయ్యప్ప స్వామి రూపాన్ని ధరించినంత ఆ విధంగా ఒక స్వాములందరూ మొక్కుతారన్నమాట. అటువంటి స్వామిని మన అధికారులందరూ ఈ మాల వేసుకొని ఈ బట్టలు వేసుకొని రావద్దు అనేది అది చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. మీ మీడియా దృష్టికి మేము ఎందుకు తీసుకొస్తున్నామంటే ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా వాళ్ళు ఏదైతే సర్క్యులరు మాకు జారీ చేసినారో ఆ సర్క్యులర్ను రద్దు చేయాలి. అలాగే అయ్యప్ప స్వామి మాలాపరులను, దీక్షాపరులను ఎక్కడ ఏ ఉద్యోగంలో ఉన్నా వారిని నల్లబట్టలు వేసుకొని రానిచ్చే విధంగా అయ్యప్ప మాలను 41 రోజు కంటిన్యూ చేసే విధంగా అయ్యప్ప స్వామి దీక్షాపరులకు ఏ ఆటంకం కలిగించకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము. అలాగే ఉన్నత అధికారులకు దయచేసి అయ్యప్ప స్వామి అందరి తరపున ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. స్వామి శరణం. మీరు కూడా అయ్యప్ప స్వామి మాల వేసినారో వేయలేరో మాకు తెలియదు, కానీ అయ్యప్ప స్వామి మహత్యం గురించి తెలుసుకోండి. ఒక్కసారి అయ్యప్ప స్వామిని ఎవరైతే కాదని కూడదని వాళ్ళు మాట్లాడతారో వాళ్లకు ఎలాంటి పరిణామాలు జరిగినాయో గతంలో పునరావృతం అయినాయి. ఖచ్చితంగా ఈ అయ్యప్ప స్వాముల విజ్ఞప్తి మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు డీజీపీ కార్యాలయంలో ఎవరైతే ధర్నా చేసినారో వాళ్ళందరి అరెస్ట్ చేసినారో వాళ్ళని తక్షణమే వదిలిపెట్టి వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేకుండా వదిలిపెట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు ఈ దీక్ష తీసుకున్న స్వాములకు ఎట్లయితే సర్క్యులరు రద్దు జారీ చేసినారో ఆ సర్క్యులర్ను కూడా ఇమీడియట్లీ రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.